హాయ్ అండి, ఇప్పుడు డేగ ముప్పై ఆరో భాగం వినండి. నేను అడిగింది డేనియల్ ఇప్పుడు ఏం చేస్తాడు అని కాదు, ఆ హౌసు ఎక్కడుందని అంది గాయత్రి. ఇప్పుడు నువ్వు ఆ ఇంటి నుండే తప్పించుకుని వచ్చావు కదా, అండర్ గ్రౌండ్ అంటే దాని కిందే ఉంటుంది కదా అంది సరోజ. అక్కడ తెలిసే ఛాన్స్ లేదు. బందోబస్తుతో వెళ్ళినా అక్కడ ఏ డోర్లు ఓపెన్ అవ్వవు. అక్కడున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసినా కానీ అవి ఓపెన్ చేయడం ఎవరి వల్ల కాదు. ఇదంతా మీడియాకు తెలిసి గోలవడం తప్పించి ఇంకోటి జరగదు. అందుకే తిన్నగా నీ దగ్గరికి వస్తా అంది. నువ్వు ఆలోచించిన విధానం కూడా కరెక్టే. ఈ అండర్ గ్రౌండ్ ఆ ఇంటి దగ్గర లేదు. మీరు ఎక్కడ పడితే దానికి వెయ్యి గజాల దూరంలో వెళ్తారు. పైన చూస్తే చాలా ఇళ్ళుంటాయి. వాళ్ళ ఇళ్ల కింద ఇల్లు కట్టుకున్నాడు డేనియల్ అంది. అది నాకు అర్థమైంది. ఇప్పుడు మేము అక్కడికి ఎలా వెళ్ళాలి అది చెప్పు అంది. మీరు ఆ స్ట్రీట్లో బ్యాక్ స్ట్రీట్లోకి వెళ్ళండి. అక్కడ లైన్గా అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి. మిడిల్ అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. దాని పక్కన డూప్లెక్స్ హౌస్ కనిపిస్తూ ఉంటుంది. దానిలో ఒక పెద్ద వయసు ఉన్న వాళ్ళిద్దరు నివసిస్తున్నారు. ఆ ఇల్లు నేలని మీరు తవ్వగలిగితే కిందకి మార్గం కనపడొచ్చు అంది. కనపడొచ్చు అంటే ఇకెవరూ అలా వెళ్ళలేదా? అదే ఆ ఇంట్లో నుండి అది కాకుండా ఇంకో మార్గం ఉంటుంది కదా, ఆ మార్గం చెప్పు అంది. అది ఎవ్వరికీ తెలియదు. అక్కడ మనుషులు వెళ్ళాలన్నా అక్కడి నుండి ఎవరన్నా రావాలన్నా కళ్ళకు గంతలు కట్టి తీసుకువెళ్తారు. శబ్దాలు విని గుర్తుపట్టకుండా చెవులు కూడా వినపడకుండా గట్టిగా కట్టేస్తారు అంది. లోపలికి వెళ్ళి వాళ్ళ ఇల్లు పడగొడతామంటే వాళ్ళు ఒప్పుకుంటారా? అది కూడా కరెక్ట్గా పలానా ప్లేస్ అని లేదుగా, ఆ ఇల్లంతా పడగొట్టాలి. అలా చేయాలంటే దానికి మళ్ళీ పర్మిషన్ తెచ్చుకోవాలి. అంత టైం లేదు మనకు అంది. నన్ను తీసుకువెళ్తే చూపిస్తాను అంది సరోజ. అది కష్టం. నేను ఈ కేసు నుండి బయటపడటానికి హెల్ప్ చేస్తాను. అక్కడికి ఎలా వెళ్ళాలో చెప్పు, నీకు ఏ శిక్ష పడకుండా చూసే బాధ్యత నాది అంది. లేదు, నన్ను అక్కడికి తీసుకువెళ్తేనే చూపిస్తాను అంది మొండిగా. అక్కడి నుండి బయటకు వచ్చేసి చూసేసరికి ధీరజ్ పక్కన విమలాదేవి కూర్చుని ఉంది. అప్పుడు గుర్తొచ్చింది, కారులో మాతో పాటు వచ్చింది కదా ఈవిడ, మర్చిపోయి లోపలికి వచ్చేసాను అనుకుని దగ్గరికి వెళ్ళి, మీరింటికి వెళ్ళిపోవాల్సింది కదా, వెళ్ళిపోయి ఉంటారనుకున్నాను అంది. నేను వెళ్ళను, నా మనవడు దొరికే వరకు నేను వెళ్ళను, నీతోటే ఉంటాను. ఇప్పుడు నేను ఒక్కదాన్ని కారులో ఉన్నాను అని చూడకుండా నీ అంతటి నువ్వు వీడిని తీసుకుని వచ్చేసావు. అయినా నిన్ను వదలకుండా నేను కూడా వచ్చానుగా, అలాగే నిన్ను వదలను. నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను. నీ పని నువ్వు చూసుకో, నీకు అడ్డం రాను నేను అంది విమలాదేవి.
మీరు ఈ డిపార్ట్మెంట్లో వర్క్ చేయట్లేదు, మీ మనవడు వర్క్ చేస్తున్నాడు. మీ మనవడు వర్క్ చేస్తున్నాడని అతను లేనప్పుడు మిమ్మల్ని డ్యూటీలోకి తీసుకుంటారా? మీరింటికి వెళ్ళండి, నేను విడిపించి తీసుకొస్తాను కార్తీక్ని అంది. ఎవరైతే నా మనవణ్ణి కిడ్నాప్ చేశారో వాడి కొడుకుని నీ కూడా తిప్పుకుంటున్నావు. మా ఫ్యామిలీలో అందరూ పోలీస్ ఆఫీసర్లే, నా భర్త, నా కొడుకు, ఇప్పుడు నా మనవడు. కానీ నువ్వు నన్ను మాత్రం నీతో రావద్దు అంటున్నావు, ఇదెక్కడ న్యాయం? డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు శత్రువులును, దొంగలేమో మిత్రులునా నీకు అంది. ఒకసారి ఆవిడ వంక చూసి, మీతో వాదించేంత టైం నాకు లేదు, ఒక పని చేయండి, నేను కమిషనర్ దగ్గరికి వెళ్తున్నాను, మీరు ఇక్కడే కూర్చోండి. ధీరజ్కి ఏం చెప్పకుండానే వడివడిగా నడుచుకుంటూ ఆ ఆఫీస్ వైపు వెళ్ళిపోయింది. సార్, సరోజిని బయటకు తీసుకువెళ్ళటానికి నాకు పర్మిషన్ కావాలి అంది, ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండా. ఎందుకు? మీరిద్దరూ ఏమయ్యారు? ఇప్పుడు నువ్వు వచ్చావు, కార్తీకేడి? నాకే ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు నువ్వు వచ్చి సరోజని తీసుకెళ్తాను అంటే అసలు ఏం జరిగింది అన్నాడు. సార్ అంటూ జరిగిందంతా చెప్పి, ఇప్పుడు మనం దీన్ని సీన్ చేయడం ద్వారా మీడియా మొత్తం తెలుస్తుంది. ఈ హడావిడిలో డేగా ఈజీగా తప్పించేసుకుంటాడు. అందుకే ఆ ఇంటి నుండి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఏమీ ఇవ్వలేదు అంది. ఒకసారి అక్కడ చెక్ చేస్తే మనకేదో దారి దొరకచ్చు కదా. నువ్వు రావడం అక్కడి నుండే వచ్చి మళ్ళీ సరోజని తీసుకువెళ్తానంటావేంటి అన్నాడు. అది అసాధ్యం సార్, డోర్స్ లాకు ఎవ్వరికీ తెలీదు, అతనే క్లోజ్ చేసేస్తూ ఉంటాడు. నాకు తెలిసి అతనికి ఈ పాటికి ట్రీట్మెంట్ అవుతూ ఉండి ఉంటుంది. ఖచ్చితంగా పాస్వర్డ్లన్నీ మార్చేస్తాడు. మనం ఆ బిల్డింగ్ సీజ్ చేయగలుగుతాం కానీ డేగను కాదు అంది. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? ఎందుకు సరోజని తీసుకువెళ్ళడం అన్నాడు. సరోజకి అది ఎక్కడుందో తెలుసు. మీడియాకి విషయాలన్నీ లీక్ అయ్యేలోపు మనం మన బందోబస్తుతో సరోజని తీసుకుని ఆ ప్లేస్కి వెళ్దాం. ఖచ్చితంగా మనకు అక్కడ డేనియల్, కార్తీక్ అందరూ ఒకే దగ్గర కనిపిస్తారు అంది. మరి ఇంకేటి ఆలస్యం, ప్రొసీడ్. ఇదంతా సీక్రెట్గా జరిగిపోవాలి. మిత్తు చనిపోయిన విషయం కూడా ఇంకా బయటికి చెప్పొద్దు. ఈ ఆపరేషన్ కోసం నీకు ఎంతమంది కావాలో సెలెక్ట్ చేసుకుని అందరినీ తీసుకుని వెళ్ళు. కానీ సరోజ జాగ్రత్త. డేగా కోసమని సరోజని తీసుకువెళ్ళి తనని కూడా అతనికి అప్పచెప్పేవంటే మనం చాలా బ్యాడ్ అయిపోతాం, ప్రజల్లోనూ మన పైవాళ్ల ముందు కూడా అన్నాడు. లేదు సార్, నాకు నమ్మకం ఉంది, నేను ఖచ్చితంగా డేగని అరెస్ట్ చేయగలుగుతాను అంది గాయత్రి. సరే, ఏమాత్రం రిమార్క్ వచ్చినా నువ్వు అసైన్మెంట్ నుండి తప్పుకుంటావు. తప్పుకోవడమే కాదు, బహుశా సస్పెన్షన్ కూడా ఉండొచ్చు అన్నాడు విజయ్. నేను పోలీస్ అవ్వాలని ఆశపడింది అయ్యింది కూడా దీనికోసమే సార్. ఇది చెయ్యకపోతే నేను సస్పెన్షను ఒప్పుకుంటాను, ఓడిపోయానని తలదించుకుంటాను అంది గాయత్రి. సరే వెళ్ళు అన్నాడు. అక్కడి నుండి వచ్చి సందీప్కి విక్రమ్కి తను ఎలాంటి వా తనకి ఎలాంటి వాళ్ళు కావాలో వివరిస్తూ తనకు కావలసిన అందరినీ ఒక టీంలాగా ఏర్పరచుకుని ఎలా వెళ్ళాలో ప్లాన్ చేస్తూ ఒక రూమ్లో కూర్చుంది. విమలాదేవి లోపలికి వెళ్ళి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని గాయత్రి చేతి మీద చేయి వేసి సారీ అంది. ఈ సారీ దేనికో తెలుసుకోవచ్చా అంది గాయత్రి. మీ నాన్న చనిపోయినా ఇంకా బ్రతికే ఉన్నాడు, నా కొడుకుని చంపింది మీ నాన్న అని నేను నమ్మడమే కాకుండా అది నా మనవడు మనసులో కూడా ఎక్కించాను, దానికోసం అంది. మాట్లాడలేదు గాయత్రి. నా కొడుకు చనిపోయిన తర్వాత వాడి పై అధికారులు వచ్చి నాతో మాట్లాడారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం విరాట్ సీక్రెట్ ఆఫీసర్, అతను విష్ణు ఇద్దరూ కూడా డేగా చేతిలో చనిపోయారు. ఇలా చెప్తే పోలీస్ డిపార్ట్మెంట్కి అవమానం, అందుకే సీక్రెట్ ఆఫీసర్ కనుక ఇక అతన్ని సీక్రెట్గానే ఉంచి విరాటే దొంగ దెబ్బ తీసినట్టుగా చెప్పాలని చెప్పారు. దానికి నేను అతను నిజంగానే చనిపోయాడా అని అడిగాను. దానికి వాళ్ళు చెప్పిన సమాధానం, మొహం గుర్తుపట్టేలాగా లేదు, అతనే అనుకుంటున్నాం, పక్కన ఒక పాప, అతని భార్య కూడా ఉన్నారు, అతనే అయ్యుంటాడు అనుకుంటున్నాం, కానీ ఎవరైనా కానీ మన అందరి దృష్టిలో విరాట్ విష్ణుని చంపేసి డేగాతో పాటు ఎస్కేప్ అయిపోయాడు, మీరు ఇలాగే చెప్పాలి అని చెప్పారు. దానికి నేను ఆలోచించాను. ఎందుకంటే ఫస్ట్ నుండి కూడా నాకు నా కొడుకుని విరాటే పాడు చేస్తున్నాడేమో అనిపించేది. నాకేంటి, ఏ తల్లి కన్నా అలాగే అనిపిస్తుందేమో, కొడుకు చాలా మంచివాడు, అతని ఫ్రెండ్సే అతన్ని పాడు చేస్తున్నారు అనిపిస్తుందేమో. విష్ణు సిగరెట్ కాల్చడం నేను చూశాను, వాడితో పాటు విరాట్ కూడా ఉన్నప్పుడు. అప్పటి నుండి మొదలైంది వీడి వల్లే నా కొడుకు చెడిపోతున్నాడు అని. ఆ రోజు నేను విరాట్తో స్నేహం మానేయమని గొడవ చేశాను. అప్పుడు వాడెంత ఇంటర్ చదువుతున్నాడు. అప్పటి నుండి వాడి సిగరెట్ అలవాటు బయటపడనివ్వలేదు. కానీ విష్ణు లేటుగా వచ్చినా, ఎక్కడికైనా టూర్లని వెళ్తానని మొండుపట్టు పట్టినా అన్నిటికీ కారణం విరాటే ఉండేవాడు. అంటే వీళ్ళంతా కలిసి వెళ్ళాలని ప్లాన్ చేసుకుని విష్ణు నన్ను ఒప్పించేవాడు. దాంతో నా మనసులో పూర్తిగా ముద్రపడిపోయింది, నా కొడుకుని పాడు చేసేది విరాట్, లేదంటే నా కొడుకు చాలా మంచివాడు అని. అందుకే పోలీసులు చెప్పింది నా మనశ్శాంతి కోసం చెబుతున్నారు, నిజంగానే విరాట్ వెళ్ళిపోయాడు అని నేను నమ్మాను. నేను విరాట్ బాడీని చూడాలని పట్టుబట్టాను, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. దాంతో నా నమ్మకం ఇంకా బలపడింది. పైకి చెప్పకపోయినా అప్పటి నుండి మీ కుటుంబం మీద నాకు చాలా కోపం ఉంది. మీరెక్కడున్నా నా కంట పడాలని, నా కొడుకు చావుకి విరాట్ని నిలదీయాలని, అంత నమ్మిన స్నేహితుడిని ఎలా చంపావని అడగాలని చాలా ఉండేది. నిన్న డేగా మాట్లాడిన మాటలు విన్నాక నాకు పూర్తిగా అర్థమైంది, నేను ఎంత పొరపాటు చేశానో నాకు అర్థమైంది. కానీ ఒకటి అర్థం కాలేదు. నువ్వు విరాట్ కూతురు అయ్యుంటే అక్కడ చచ్చిపోయింది ఎవరు? నువ్వెలా బ్రతికావు? నిన్ను డేగా పెంచాడా? మరి సంజయ్ కూతురుగా ఎందుకు పెరుగుతున్నావు? మతిస్థిమితం లేని సుధామయి నిన్ను కూతురని ఎందుకు అనుకుంటుంది? ఈ ప్రశ్నలన్నీ నా తలని తినేస్తున్నాయి. నువ్వు వాళ్ళ దగ్గర ఎలా పెరిగావు? వాళ్ళకి డేగాకి ఉన్న సంబంధం ఏంటి? అక్కడ నీ బాడీ దొరికిందని చెప్పారు, అంటే అది అబద్ధమేనా? ఒక మాట చెప్పు, నిజంగా మీ నాన్న చనిపోయాడా అంది విమలాదేవి.
అక్కడ జరిగిందంతా విన్నాక కూడా మీరు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారంటే మీకు ఎలా సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నేనేం చెప్పకుండానే మీరే తెలుసుకున్నారుగా, ఇకపైన కూడా మీరే తెలుసుకుంటారు. టైం అవుతుంది, నేను వెళ్తాను, మీరు ఇక్కడే ఉండండి అంది గాయత్రి చైర్లో నుండి లేస్తూ. ప్లీజ్ నన్ను నీతో తీసుకువెళ్ళు, ఏమైనా పర్లేదు. ఒకవేళ ఆ గొడవలో నేను తప్పించుకోలేక చనిపోయినా పర్లేదు, కానీ నా మనవడు ఎలా ఉన్నాడో నేను చూసుకోవాలి. నీకు నా మీద కోపం ఉంటే అది ఇంకో రకంగా తీర్చుకో, కానీ ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళొద్దు అంది. ఆవిడ వంక అలా ఒకసారి చూసి రండి అంటూ ముందుకు నడిచింది. కార్తీక్ అక్కడ సెక్యూరిటీగా ఉన్న వాళ్ళ దగ్గర నిలబడి, నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నావు అన్నాడు. దానికి అతను సమాధానం చెప్పకుండా చిన్న చిరునవ్వుతో చూశాడు. ఒకసారి ఆ అను, నీ నాలుకుందో లేదో చూస్తాను, నేను అడుగుతుంటే మాట్లాడకుండా నవ్వుతావేంటి అన్నాడు. నువ్వు ఇక ఇంటికి వెళ్ళవా? ఇక్కడే ఉండిపోతావా? ఒకవేళ ఇంటికి వెళ్ళాలంటే? అమాయకుల్ని అడుగుతున్నట్టు కార్తీక్ని చూస్తూ, ఇన్ని తెలుసుకుని నువ్వేం చేస్తావు? మా బాస్ నుండి ఇంకా ఆర్డర్ రాలేదు కనుక నువ్వు బ్రతుకున్నావు, లేదంటే ఈ పాటికి నీ బాడీ మార్చిరీలో ఉండేది. మార్చిరీ అని ఎందుకన్నానో తెలుసుగా, నువ్వా కాదా అని తేల్చుకోలేకుండా ఉంటుంది నీ బాడీ. ఏదో అవకాశం ఇచ్చారు బ్రతకటానికి, హాయిగా ఇదంతా తిరుగుతూ ఏమైనా తినాలంటే కావలసినవి తెప్పించుకుని తింటూ ఎంజాయ్ చెయ్యి. మా బాస్కి నిన్నెప్పుడు చంపాలనిపిస్తుందో అప్పటి వరకు అన్నాడు అతను. నేను దానికోసమే ఎదురు చూస్తున్నాను, కానీ మీ అందరినీ చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇంట్లో పెళ్ళాం పిల్లలు అలా ఎవరూ లేరా? వాళ్ళకి మిమ్మల్ని చూడాలని అనిపించదా? లేదంటే ఎవరూ లేని అనాథలా మీరందరూ? ఓ అర్థమైంది, కుటుంబానికి భారంగా ఇంట్లో ఉండేవాళ్ళ మీరంతా, అందుకే మీరు వచ్చి ఇక్కడున్న ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు అన్నాడు కార్తీక్ వాళ్ళని రెచ్చగొడుతూ. ఇదిగో పోలీసు, నువ్వు వాడితోటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నావు. వాడు ఒక్కటిచ్చాడనుకో నీ ప్రాణాలు గాల్లో వదిలేసి కింద పడతావు అన్నాడు వాళ్ళ దగ్గరకు వచ్చిన ఒక వ్యక్తి. బాస్ నుండి ఇంకా ఆర్డర్ రాలేదు, అందుకే వెయిట్ చేస్తున్నాను. ఈలోపు ఎంత వాగుతాడో వాగని, తర్వాత మాట్లాడే శక్తిని ఎలాగూ కోల్పోతాడు. మేమిక్కడ కష్టపడి పనిచేసి ఇంటికి డబ్బులు పంపుతుంటే వాళ్ళు హాయిగా జీవిస్తున్నారు. మా కష్టం వాళ్లకు సుఖమైన జీవితాన్ని ఇస్తుంది. కుటుంబాన్ని నడిపే వ్యక్తిగా ఇంతకంటే ఏమి ఇవ్వగలం మా కుటుంబాలకి అన్నాడు. కానీ ఒకవేళ ఏదైనా జరిగి నువ్వు పోతే అప్పుడు నీ వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నాడు కార్తీక్. ఇక్కడికి పని చేయడానికి వచ్చినప్పుడే అది కూడా డిసైడ్ అయిపోతుంది. ఒకవేళ మేము పోయినా వాళ్ళకి ఒక తరం హాయిగా బ్రతకడానికి ఉంటుంది. దాంతో పిల్లల్ని చదివించుకుని వాళ్ళు మేము ఉన్నప్పుడు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. మీకు డేగా అనేవాడు దోచుకునేవాడిగా కనపడతాడు, కానీ అతని దగ్గర పనిచేసే వాళ్లకు ధర్మాత్ముల్లా కనపడతాడు అన్నాడు.
నీ ఒక్కడికి ధర్మాత్ముడిగా కనపడటం కోసం అతను దేశ ప్రజలందరికీ ఆపద కలిగే పనులు చేస్తున్నాడు అన్నాడు. ముందు నాకు నా ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీని నడపాల్సిన బాధ్యత నాదే. ఆ తర్వాతే నేను రాష్ట్రం గురించైనా దేశం గురించైనా ఆలోచిస్తాను అన్నాడు అతను. అక్కడికి ఇంకొక వ్యక్తి వచ్చి, చేసిన ఇంటర్వ్యూలు చాలు కానీ నడు నడు అన్నాడు. కార్తీక్ మాట్లాడకుండా అతనిని చూస్తున్నాడు. ఏంటలా చూస్తున్నావు? నీ చేతిలో గన్నుంటే నన్ను షూట్ చేద్దును అనిపిస్తుంది కదా. నీ దగ్గర గన్నుంది కదా, ఎక్కడ పెట్టావు? వేసేయ్. ఎంతమందిని వేయగలవో? నీ దగ్గరున్న బుల్లెట్స్తో నువ్వు ఒక ఆరుగురిని లేపేలోపు వాళ్ళంతా నీ శరీరాన్ని బుల్లెట్స్తో తూట్లు పొడిచేస్తారు అన్నాడు. ఆ విషయం ఇతనికి కూడా తెలుసురా, అందుకేగా నా దగ్గరకు వచ్చి నన్ను రెచ్చగొట్టేలాగా మాట్లాడాలని చూస్తున్నాడు. నువ్వెక్కడ నువ్విక్కడి నుండి తప్పించుకోవడం అనేది జరగని పని. ఇక్కడి నుండి నువ్వు వెళ్ళాలి అంటే డేనియల్ నిన్ను పంపించాలి అనుకోవాలి. అతను అలా అనుకోకపోతే నువ్వు బయటపడడం అనేది ఉండదు అన్నాడు. అక్కడికి వచ్చిన వ్యక్తి వైపు తిరిగి, మేకను బలిచ్చే ముందు తన కడుపు నిండా ఆహారం పెట్టినట్టు నాకు ఇక్కడ మీరు స్వేచ్ఛ ఇచ్చారని నాకు తెలుసు, కానీ పోయేలోపు ఈ ప్లేస్ ఎక్కడిదో తెలుసుకోవాలనుంది అని వెనక్కి తిరిగేసరికి ఇంతకుముందు మాట్లాడిన వ్యక్తి అక్కడ లేడు. ఒక లిప్తకాలంలో ఎటు వెళ్ళాడు అని ఆశ్చర్యం అనిపించినా దాన్ని బయటపడనివ్వకుండా అతను లేడు అనే విషయాన్ని పట్టించుకోనట్టుగా మళ్ళీ తిరిగి, సరే స్వేచ్ఛ ఇచ్చారుగా, మీ పని మీరు చూసుకోండి, నేను ఇదంతా తిరిగి చూస్తాను అన్నాడు. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అతను. వెనక్కి తిరిగి ఇక్కడున్నవాడు కనిపించలేదు అంటే నా ముందు నుండి వెళ్ళలేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ గోడ దగ్గర ఎక్కడో డోర్ ఉంది. కానీ ఇప్పుడు నేను ఏం చేస్తున్నా డేగా అక్కడి నుంచి చూస్తూ ఉండుంటాడు. ఈ విషయాన్ని ఏం పట్టించుకోనట్టుగా ఉండాలి అనుకుని మళ్ళీ వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళాడు. ఇక్కడంతా ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. ఎంత ధైర్యం లేకపోతే నన్ను బంధించకుండా వదిలేసి ఎలా తప్పించుకోగలవో తప్పించుకో చూద్దామని సవాల్ చేస్తున్నట్టు వదిలేశాడు. ఇక్కడి నుండి తప్పించుకోలేరు అని పెద్ద నమ్మకం. ఇక్కడి నుండి బయటపడడానికి మార్గం కనిపెట్టి నేను ఇదంతా కనిపెట్టగలనని నిరూపించాలి. ఖచ్చితంగా గాయత్రి ఏదో ఒక స్టెప్ తీసుకుంటుంది. ఈలోపు నేను కూడా ఇక్కడి నుండి బయటపడే మార్గాన్ని వెతకాలి. ఇక్కడ ఎక్కడన్నా ఎవరిదైనా ఫోన్ దొరికితే బాగుండును అని ఆలోచిస్తున్నాడు. లోపలికి వెళ్తున్న అతనికి ఎదురొచ్చిన వ్యక్తి, బాస్ మిమ్మల్ని పిలుస్తున్నారు అన్నాడు. రాను ఇలా అనటానికి ఏమీ ఉండదు కదా. అతని వెనకే నడిచాడు. అతను డోర్ తీసి పట్టుకుని నిలబడ్డాడు. ఆ గది లోపలికి వెళ్ళాడు కార్తీక్. అక్కడ హాస్పిటల్ ఎక్విప్మెంట్తో చూడటానికి ఏదో మల్టీ నేషనల్ హాస్పిటల్కి వచ్చినట్టుంది. అతని దగ్గర ముగ్గురు డాక్టర్లు నిలబడి ఉన్నారు. డేనియల్ వాళ్ళని చూసి బయటికి వెళ్ళమన్నట్టు సైగ చేశాడు.
కానీ బాస్, ఇప్పుడు మీకు మత్తుగా ఉంటుంది, కనీసం మీరు ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకోవాలి. ఇలాంటప్పుడు మేము బయటికి వెళ్ళడం అని ఆగిపోయాడు డాక్టర్. ప్రమాదం ఏం లేదు, కార్తీక్ చాలా తెలివైనవాడు, పరిస్థితి అంతా అంచనా వేసేశాడు. ఏ కార్తీక్, ఇప్పుడు ఈ డాక్టర్లు వెళ్ళిపోతే నాకు ఈ ఆక్సిజన్ ఇవన్నీ తీసేసి నన్ను చంపేస్తావా అన్నాడు నవ్వుతూ. ఇతనికి నేను ప్రాణాలతో కావాలి. ప్రియురాలు తండ్రి నిర్దోషి, తను చనిపోయాడు అని చెప్పాలంటే దానికి నేను ఒక్కడనే మార్గం. ఆమె కోసమైనా నన్ను ఏం చేయడు. ఏమంటావు కార్తీక్, నేను చెప్పింది నిజమే కదా అన్నాడు. వెంటనే అర్థమైంది ఇతను మాట్లాడుతుంది గాయత్రి గురించని. అది నీ నోటితో నువ్వే చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పినా నమ్ముతారు అన్నాడు. అవును, ఎందుకు నమ్మరు? డిపార్ట్మెంట్లో చెప్తే ఏదైనా నమ్ముతారు, అలాగే కదా. చనిపోయిన విరాట్ బ్రతుకున్నాడని, నాకు కుడుభుజంగా మారాడని రకరకాల కథనాలు పుట్టించి వాళ్ళ డిపార్ట్మెంట్ దగ్గర చాలా ధైర్యవంతులు ఉన్నారు, అందుకే డేగా దేశం వదిలి పారిపోయాడు అని చెప్పుకుంటున్నారు. అక్కడున్న పరిస్థితుల్లో అలా చెప్పాల్సి వచ్చినా ఆ కేసుని క్లోజ్ చేయలేదు. అప్పటి నుండి ఆ కేసు ఇన్వెస్టిగేషన్లోనే ఉంది. చిన్న ఛాన్స్ దొరికినా నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి జైలు జీవితం ఎలా ఉంటుందో రుచి చూపించేవాణ్ణి అన్నాడు కార్తీక్. అవకాశం అనేది రాదు కార్తీక్, మనమే తీసుకోవాలి. కానీ ఇక్కడ నీకు ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే ప్రతి క్షణం నిన్ను గమనిస్తున్నారు. నువ్వేం మాట్లాడినా నీ కళ్ళ కదలికలతో సహా రికార్డ్ అవుతోంది అన్నాడు. ఇప్పుడు నేను ఆలోచిస్తుంది నేను ఇక్కడి నుండి తప్పించుకోవాలని కాదు, నిన్ను అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి ఎలా తీసుకువెళ్ళాలి అని అన్నాడు. నిన్నింత స్వేచ్ఛగా వదిలేశానంటేనే నా ధైర్యం ఏంటో నీకు తెలిసి ఉండాలి. అయినా అరెస్టు వరకు ఆలోచిస్తున్నావు చూడు, నీ గట్స్ నచ్చాయి నాకు. ఓకే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నేను ఒక గంట సేపు నిద్రపోతున్నాను. ఆ గంటలో నువ్వు ఏం చేస్తావో తప్పించుకోవడానికి ప్రయత్నించు. నువ్వు అలా తప్పించుకున్నట్టయితే ఇక నీ జోలికి రాను అన్నాడు డేనియల్. ఇది నాకు సవాలా? మరోసారి ఆలోచించుకోండి, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చాక వెనక్కి తీసుకోలేరు అన్నాడు కార్తీక్. నీకు ఒక అవకాశం అనుకో, ఉపయోగించుకుంటావో వదులుకుంటావో నీ ఇష్టం, నీ టైం స్టార్ట్ అన్నాడు. ఇక మాట్లాడేది లేదు అన్నట్టు బయటికి వచ్చేశాడు కార్తీక్. తిన్నగా ఆ గోడ దగ్గరికి వెళ్ళి పరిశీలంగా చూడటం మొదలుపెట్టాడు. అణువణువు చూస్తూ మొత్తానికి దారి ఎక్కడుందో కనిపెట్టాడు. ఎలా ఓపెన్ చేయాలో ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఈ భాగం ఇక్కడితో అయిపోయింది. మరో భాగంలో కార్తీక్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్ళాడా లేదా విందురు కానీ. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye.